టెక్నాలజీతో పరుగులు పెడుతున్న ఈ ప్రపంచంలో పుస్తక పఠనం తగ్గుతోందని, కానీ పుస్తక పఠనం పెరగాల్సిన అవసరం ఉందని హైదరాబాద్ సీపీ సీవీ ఆనంద్ తెలిపారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని నిమ్స్లో బేగంపేట పబ్లిక్ స్కూల్ విద్యార్థి ఆకర్షణ తన 19వ లైబ్రరీని ప్రారంభించింది. ప్రస్తుత కాలంలో పిల్లలు ఫోన్లు చూస్తూ కాలక్షేపం చేస్తున్నా ఆకర్షణ మాత్రం లైబ్రరీలు ఏర్పాటు చేయడం గొప్ప విషయమని సీపీ కొనియాడారు. క్యాన్సర్ రోగులకు లైబ్రరీని అంకితమిస్తున్నానని విద్యార్థి ఆకర్షణ తెలిపింది. 600 పుస్తకాలతో ఏర్పాటు చేసిన ఈ లైబ్రరీ క్యాన్సర్తో బాధపడుతున్న వారికి ఇది కాస్త విశ్రాంతినిస్తుందని ఆనందం వ్యక్తం చేసింది. రోగులకే కాదు, వాళ్ళ బాగోగులు చూడటానికి వచ్చిన వారికి కూడా ఈ లైబ్రరీ గొప్ప ఊరట అని నిమ్స్ డైరెక్టర్ బీరప్ప నగరి తెలిపారు.
ఆకర్షణ ప్రోద్బలంతో ఈ లైబ్రరీస్ ఓపెన్ చేయడం, ఇటువంటి హాస్పిటల్స్ లేకపోతే కమ్యూనిటీ ఏరియాస్లో ఒక ప్యాషన్ లాగా ఆమె ఇది చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ లైబ్రరీస్ ఓపెన్ చేయడం జరిగింది. బుక్స్ వారి దగ్గర ఉంటే అవన్నీ కలెక్ట్ చేసుకొని ఇటువంటి అవసరం ఉన్న ప్రాంతాల్లో ఈ లైబ్రరీస్ ఓపెన్ చేసి అక్కడ బుక్స్ ఉన్న పేషెంట్స్కి, అక్కడ ఉన్న స్టూడెంట్స్కి వారికి చాలా సహాయంగా ఉండే విధంగా ఈ లైబ్రరీస్ ఉన్నాయి. బుక్స్ డొనేట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వారందరినీ కూడా పిలుపునిస్తున్నాం. ఇక్కడ పేషెంట్స్తో వచ్చిన రిలేటివ్స్, చుట్టాలు, దోస్తులు వీళ్ళందరికీ కూడా సమయం గడపడానికి ఒక అవకాశం కలుగుతుందని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.